రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారండి ఇప్పటికే అనేక పథకాల ద్వారా డబ్బులు చేస్తున్నటువంటి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారండి ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జంప్ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను దయచేసి వీడియోని వెంటనే లైక్ చేయండి తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక లైట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్దాం వివరాల్లోకి వెళ్లే ముందు మరొకసారి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులకైతే బంధు సహాయం అందించినటువంటి మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా రైతుల ఖాతాల్లోకి మరొకసారి రైతు బంధు మరియు పంట నష్టపరిహారం డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు ఇక ఇప్పటికీ డబ్బులు విడుదల చేస్తున్న ఈ డబ్బులు జమ అవుతున్నా కూడా మనకి ఇంకా చాలా మందికి డబ్బులైతే జమకాలేదండి ఇప్పుడు ఎట్టకేలకు మనకు అయితే ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే వేయబోతున్నారు ఆ వివరాలన్నీ కూడా చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతు బంధ సాయాన్ని విడుదల కూడా చాలామంది రైతులకైతే జమ కాకపోవడంతో రైతులందరూ కూడా కంగారు పడుతున్నారు ఎట్టకేలకు వారికి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి రైతుబంధు సాయం ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరికొన్ని జిల్లాల వారికి రైతుబంధు సాయం అయితే అందబోతోంది ఇక రైతుబంధు సాయంతో పాటు గదనంలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారన్నమాట కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గమనించి తప్పకుండా మీరు ఈ రైతుబంధు మరియు పంట నష్టపరిహారం డబ్బులు అయితే తీసుకోండి